M NEWS కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా పెనుకొండ మండలం రామన్నపాలెం గుబ్బలవారి వీధిలో శెట్టిబలిజ కుటుంబాలు 20 కుటుంబాలు నివసిస్తున్న చోట సామూహిక మరుగుదొడ్డి ఉండేది. గ్రామానికి చెందిన కాపు సామాజిక వర్గానికి చెందిన కొంతమంది 2019 రంగనాథరాజు YCP MLA అయిన వెంటనే ఆయన అండ చూసుకుని వినాయక విగ్రహం పెట్టారు. దీనిపై శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వారు కోర్టుకు వెళ్లారు. దీంతో ఆ స్థలాన్ని వివాద స్థలంగా గుర్తించి ఆ స్థలంలో ఇరుపక్షాలకు ఎటువంటి కట్టడాలు కట్టకూడదని కోర్టు స్టే విధించింది. ప్రస్తుతం ఎమ్మెల్యే చెరుకూడ శ్రీరంగనాథరాజు 2019లో ఎమ్మెల్యే అయిన తర్వాత బీసీ సామాజిక వర్గంపై కక్షబూని కోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా కాపు సామాజిక వర్గం వారితో వివాద స్థలంలో గుడి కట్టించారు. దీనిపై మళ్లీ హైకోర్టుకెళ్లగా 2020లో ఆ స్థలంపై మరోసారి స్టే విధించింది. అయినా లెక్క చేయని ఎమ్మెల్యే రంగనాథరాజు ఆదివారం తెల్లవారుజామున వినాయక విగ్రహం పెట్టించారు. దీంతో శెట్టిబలిజ సంఘం సభ్యులు భయభ్రాంతుల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడిందని ఆందోళన చెందుతున్నారు. ఎప్పటి నుంచో పిల్లాపాపలతో కలిసిమెలిసి జీవిస్తున్న తమ రెండు కులాల మధ్య చిచ్చుపెట్టి YCP MLA రంగనాథరాజు కక్షలతో కొట్టుకు చచ్చే విధంగా గ్రామాన్ని రెండుగా చేశారని వారు వాపోతున్నారు. దీనిపై ప్రభుత్వం తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని శెట్టిబలిజ సంఘం నేతలు మీడియా ద్వారా కోరుతున్నారు.
మాది రావణపాలెం అండి, పెనుగొండ మండలం రావణపాలెం అండి, మధ్యపాలెం. మాది గుబ్బలవారు ఇదండి, గుబ్బలవారు అండి.
Incoming voice call from Smiling face bouquet smiling face on SIM SIM1.
అంటే ఇక్కడ సిరుపురం పోకున్నదండి. ఇది పూర్వం సెప్టిక్ ట్యాంక్ అండి, పెద్ద రిటర్న్ బాత్రూమ్లు ఉండేయండి.
Incoming voice call.
అవి చాలా కాలం చిరాగ్గా ఉండేయండి. ఇక్కడికి మా వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు కూడా బాగుంటలేదు బాగుంటలేదు అనేవారండి. అవి పెద్ద పెద్ద ఎమ్మెల్యేల చేత ఆరు చేత అందరి చేత తీయిందామని చూస్తే రాలేదండి, ఎవరు తీయలేదు. పీతం సత్యనారాయణ గారిని నెగ్గిన తర్వాత మేము తీయించుకున్నామండి. అది తీయించి శుభ్రం చేయించామండి. శుభ్రం చేయించిన తర్వాత ఆ అవతల పార్టీ వాళ్ళకి కావాలని చెప్పేసి వాళ్ళు వాదుకుంటున్నారండి. తర్వాత అలా కుదరదని చెప్పేసి మేమేం చేసామండి, పీతం సత్యనారాయణ గారు కమిటీలకు అడిగామండి. మేము కమిటీలకు కడదామని చెప్పేసి దాంట్లో శంకుస్థాపన దిమ్మకి సిమెంట్ బత్తాలను ఇటుకలు తెచ్చి తెప్పించామండి. అవి చేయనివ్వకుండా చెరువులో గిట్టేసేసారండి. అవి వాళ్ళు ఏదో వినాయక బొమ్మ అవి పెట్టి అల్లరి చేశారండి. అప్పటి నుంచి అలా ఖాళీ ఉన్నదండి. అరే హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చాడండి ఆయన, గుత్తి నాగరాజు గారు. ఆ స్టే వల్ల అలాగ ఆగిపోయిందండి. అప్పటి నుంచి మన రాజుగారు నెగ్గిన తర్వాత
అదే మన చేయనివ్వకుండా
మళ్ళీ కమిటీలు కట్టనివ్వకుండా ఆపేశారండి. అప్పుడు మళ్ళీ తర్వాత ఈ రాజుగారు నెగ్గిన తర్వాత అండి గుత్తి నాగరాజు అక్కడ అంతా మొత్తం రిమూవ్ చేసేసి మొత్తం శంకుస్థాపన చేస్తున్నాడండి. మేము మళ్ళీ హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చామండి. వాళ్ళు తెచ్చిన ఆర్డర్గా మళ్ళీ మాకు ఆర్డర్ ఇచ్చారు, మేము తెచ్చామండి ఆర్డర్. ఆర్డర్ ప్రకారంగా వాళ్ళు ఆగకుండా ఆ గుడి కట్టుతో నిర్మాణం చేస్తున్నారండి. అప్పుడు మళ్ళీ కంటైనర్ కోర్టు వెళ్ళి మళ్ళీ ఆర్డర్ తెచ్చామండి. అప్పుడు ఆగిందండి. అలాగా ఆగిన తర్వాత 2-3 సంవత్సరాల నుంచి ఆపేసి ఇచ్చారు. మొన్న నిన్న కాక మొన్నండి శుక్రవారం మధ్యాహ్నం నుంచి 3 గంటల నుంచి పని మొదలెట్టి ఆ చేత మొదలెట్టారండి. చేసేది రాత్రి 4 గంటల
3 గంటలు.
4:44కి సిగ్న పట్టుకొచ్చి అటు మీద తెచ్చండి నైట్. అప్పటికప్పుడు అలా బేపనాయన లేక బేపనాయన తోటి అలా పెట్టించేసి కొబ్బరికాయలు కొట్టేసారండి.
ఉంది. వాళ్ళందరినీ ఎగ్గర్దించి ఆ కోర్టుని ఎగ్గర్దించి చేసారండి. ఇప్పుడు గుత్తి నాగరాజు ప్రెసిడెంట్ వరప్రసాద్, ఎర్రంచెట్టి వరప్రసాద్. నిన్న రాజుగారు వచ్చారు. రాజుగారు చేయించిన బాబుతండి ఇదంతా.
రాజుగారు అంటే ఎవరండి?
వెంకట ఇది శ్రీరంగరాజు గారు అండి, ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు సపోర్ట్ కూడా జరుగుతుంది.
ఈ సీట్లు బుజ్జి వరప్రసాద్ పంచాయతీ ప్రెసిడెంట్ అండి గుత్తి నాగరాజు.
ఎమ్మెల్యే గారు మీకు ఎందుకు ఎగనెస్ట్?
మేము ఓట్లు లేకపోతే అందరూ ఎగనిస్టే సారు. ఇక్కడ ఉన్న మేము అందరం కూడా ఎగనిస్ట్ అండి. ఇక్కడ ఊళ్ళో వాళ్ళకి మేము ఒక 10 కొంపలు ఉంటాయండి. 10 కొంపలను ఎప్పుడు కూడా ఆపోజిట్గా చూస్తూ ఉంటారు.
చెరుకోట రంగనాథ్ గారు అండి. ఇవన్నీ చేంజ్ కూడా అండి. బీసీలకి ఓసీలకి ఇచ్చి పెట్టండి, ఇక్కడ గొడవలు పెడుతున్నారండి ఆయన అండి. అదండి 2014లో అండి పేరెంట్స్ గారు మాకు కమిటీలు ఇచ్చారండి ఇక్కడ అండి. అడిగితే మీద కమిటీలు ఇచ్చారండి. వీళ్ళు ఇదే ఓసీ కులంలో వెళ్ళండి. అది స్టే ఆర్డర్ వేసారండి. అది స్టే ఆర్డర్ అయితే అప్పటి నుంచి ఆగిపోయిందండి. అది అదే మళ్ళీ 2019లో శ్రీ రంగనాథ గారు తగ్గిన తర్వాత అండి మళ్ళీ అక్కడ వినాయకుడు గుడి ఇచ్చారండి అక్కడ అండి. అది అదే ఆర్డర్తో మేము మళ్ళీ కోర్టులో వేసామండి. అది స్టే ఆర్డర్ వచ్చిందండి. అదేనండి స్టే ఆర్డర్ వచ్చిన తర్వాత అండి, తర్వాత ముందు గోతులు తీసిన కాంచి ఇది శంకుస్థాపన కాంచి పది దానికి స్టే ఆర్డర్ వేసుకుంటూ వచ్చామండి. తర్వాత గుడి కట్టిన తర్వాత కంటిదారు కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. గుడి ధిక్కర చేయమని ఆర్డర్ ఇచ్చింది కోర్టు అండి. అలాగైనా సరే అప్పుడు స్టే ఆర్డర్ వచ్చిన తర్వాత ఎన్నాళ్ళ నుంచి 3 సంవత్సరాలు ఆగారండి. అది రేపు వచ్చారండి అక్కడ.
నిన్న
మీరేంటి ఇక్కడ చేస్తాను శాంతం అన్ని టైప్లో ఇక్కడ మాట్లాడండి. ఇక్కడ ఆయనండి మాట్లాడండి వెళ్ళిపోరండి. వెళ్ళిపోయిన తర్వాత అండి రాత్రి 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 నైట్ 3ంటికి కానీ 3, 4ంటికి అండి నైట్ ఎవరు లేకుండా ఇక్కడ పెట్టారండి. ఇక్కడ అండి ఓన్లీ ఇక్కడ రాజకీయం చేయడం శ్రీ రంగనాథ రాజు అన్న మొత్తాన్ని కూడా అండి, రాజుగారు అన్ని కూడా అండి, ఆయన దగ్గర నుంచి ఆందోళన అన్ని కూడా అండి. ఎవరిని ఏది నిన్న కలెక్టర్కి వెళ్ళామండి, లేరండి, కలెక్టర్ గారు లేరండి. ఎస్పీకి వెళ్ళామండి, ఎస్పీకి వెళ్తానండి. ఆయన మాకు చిన్న కాగితం రాసి డిఎస్పీకి వెళ్ళమని చెప్పారండి. డిఎస్పీకి వెళ్తానండి. డిఎస్పీ గారు కూడా అండి ఏమండి మీరున్న 10 కుటుంబాలు 100 కుటుంబాలు మీరే వెళ్తాం ఏంటన్నా మాట్లాడండి అండి. మా ఉన్న సామాజిక కుటుంబాలు 10 కుటుంబాలు అండి. ఎప్పుడు కూడా మేము ఎప్పుడు పేద అంటే ఉన్నామండి. అదే కక్షతో మమ్మల్ని సాయంత్రం శ్రీ రంగనాథ్ గారు అండి. అది ఇది దృష్టిలో పెట్టుకుని పైన జగన్ గారు అన్ని విధాలుగా జగన్ గారు బీసీ కులాలను ఎంతో ఉత్తమంగా మాట్లాడారు జగన్ గారు అండి. మరి ఇక్కడ రావణపాలెం పెనుగొండ మనం రానపోవచ్చు బీసీ కులం మొత్తం తొక్కేస్తాను ఇక్కడ అండి. అదేదో జగన్ గారు చూడమని చెప్తున్నాం అన్ని కూడా అండి. ఇప్పుడు కాదండి, గత 30 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు బీసీ కులాలను తొక్కేస్తాను ఇప్పుడు కూడా అండి. అదండి వినపం ఏంటండి అదండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.